ఈ కమిషనర్ ఫుల్ టైట్ చేస్తారు.
నమస్తే సార్, మీ పేరు సార్?
రామాయంపేట మున్సిపల్ పట్టణ పరిధిలో మున్సిపల్ కార్మికులకు సుమారు ఉదయం నాలుగు గంటల నుండి వాళ్ళు పదకొండు పన్నెండు గంటల వరకు కనీసం టిఫిన్ చేయకుండా వాళ్ళకు సమయం కూడా ఇవ్వకపోవడం చాలా బాధాకరమైన విషయం.
అమ్మా వెనక నిల్చోరి.
దయచేసి ఇందిరమ్మ రాజ్యంలో రేవంత్ అన్న పాలనలో వారికి న్యాయం జరిగే విధంగా మున్సిపల్ కమిషనర్ గారికి ఇప్పటికీ ఎన్నోసార్లు చెప్పినా నిమ్మకు నీరెత్తకుండా ఉన్నారు. అదేవిధంగా ఏ సమస్య ఉన్నా ఫోన్లు లేపడం లేదు, కట్ చేస్తూ ఉంటాడు. అలాగే వీళ్ళకు సేఫ్టీ కూడా సరిగా లేదు, వాళ్ళ గ్లౌజులు లేవు, వాళ్ళ వాళ్ళ కాళ్ళకు ఇప్పుడు ఇక్కడ చూస్తూ ఉన్నాం మనం, ఇక్కడ వాళ్ళు ఇక్కడ పొదలలో పనిచేస్తూ ఉన్నారు. కనీసం వాళ్ళకు సేఫ్టీ షూస్ అనేది ఏర్పాటు చేస్తే బాగుంటుంది. వాళ్ళు ఏర్పాటు చేయకపోతే మాలాంటి వాళ్ళకి చెప్తే మేము దాతల ద్వారా అయినా ఏర్పాటు చేస్తామంటే కూడా ఈ మున్సిపల్ కమిషనర్ గారు ఒప్పుకుంటలేడు. దయచేసి చెప్తా ఉన్నాం, పట్టణ ప్రజలకు వాళ్ళు లేకపోతే రామాయంపేట అనేది పరిశుభ్రత అనేది ఉండదని ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తా ఉన్నాం. అదే కాకుండా మున్సిపల్ కమిషనర్ గారు మీరు వీధి దీపాలు ప్రతి గ్రామంలో వీధి దీపాలు సరిగా లేక ఇలా ప్రభుత్వానికి చెడు పేరు వస్తుంది.
శానిటైజర్.
అదే వాళ్ళకు శానిటైజర్ కూడా ఏర్పాటు చేయాలి. అన్ని విధాలుగా వాళ్ళకు కార్మికులకు వాళ్ళకు కావాల్సిన మెటీరియల్ పూర్తి ఏర్పాటు చేసే బాధ్యత ఇలా మున్సిపల్ కమిషనర్ పైన ఉంది. అదేవిధంగా వీధి దీపాలు మెయిన్ వీధి దీపాలు లేక ఇలా మున్సిపల్ కమిషనర్కు చెప్తే వాళ్ళు పట్టించుకోవడం లేదు. కానీ మా ప్రభుత్వానికి చెడు పేరు వస్తుంది అయ్యా అని ఎన్నిసార్లు చెప్పినా అయినా మాత్రం ఇంత ఏ మాత్రం పట్టించుకోవడం లేదు. దయచేసి ఇప్పటికైనా రామాయంపేట మున్సిపల్ పట్టణ పరిధిలో వీధి దీపాలు తప్పకుండా ఏర్పాటు చేయాలి. అక్కడక్కడ చిన్న చిన్న డ్యామేజ్ రోడ్లు డ్యామేజ్గా ఉన్నాయి, అవి కూడా ఇమీడియట్లీ వాళ్ళు సాల్వ్ చేయాలి. సుమారు నేను రెండో వార్డు నుంచి చర్చికి పోయే దారిలో ఒక గుంత ఏర్పాటుంది. అక్కడ గుంతను ఆ గుంతను ఆ గుంతను రీఫిల్లింగ్ చేయాలని చెప్తే ఇప్పటికీ సుమారు మూడు నెలల నుంచి చేపిస్తా చేపిస్తా మా కాంట్రాక్టర్ చేపిస్తా అంటారు. అయ్యా మీ కాంట్రాక్టర్ ఏంది, బిలో లక్ష రూపాయల లోపు ఉంటే ఎవరైనా చేయవచ్చు.
అమ్మా నమస్తే అమ్మా, మీకు మాస్కులు బ్లౌజులు ఎవరు ఇవ్వట్లేదా అమ్మా? అడిగారా మీరు ఎవరినైనా? ఇచ్చిర్రా మరి?
ఇప్పుడు ఇచ్చిర్రు.
తెగిపోతే మళ్ళీ ఇయ్యరని.
ఓకే ఓకే
ఉన్నాయి దేవుడు
శాలరీ సరిగా వస్తున్నాయమ్మా?
శాలరీ లేవు ఇంకా, వారం అవుతుంది.
జీతాలు పడుతున్నాయా సరిగ్గా?
పడతలేదు. రెండో నెల జీతము అడిగినా కొద్దీ రేపు మాప అంటారు.
ఎప్పటి జీతం పడలేదమ్మా?
రెండో నెల జీతమే వాళ్ళు ఇంకా మాకు.
అంటే ఫిబ్రవరి జీతం ఇంకా రాలేదు.
ఇంకా రాలేదు.
కమిషనర్కి చెప్పిర్రా?
కమిషనర్కు మేము పని బంద్ పెడతామని కూడా చెప్పినాం.
ఓకే.